హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, AP కి గుడ్ న్యూస్, పదేళ్ల కల పూర్తి చేయాల్సిందే, కేంద్రం కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. ఈ లోపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని నిర్మాణం పూర్తి కావాల్సింది, కానీ అలా జరగలేదు. అమరావతి రాజధాని అని అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుని ఆ మేరకు నిర్మాణాలు చేపట్టారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ అమరావతి రాజధానిని అటకెక్కించింది. మూడు రాజధానులు తెరపైకి తెచ్చి దాన్ని కూడా అమలులోకి తీసుకురాకపోయింది. దానితో రాజధాని లేకుండా రాష్ట్రం ఏపీ మిగిలిపోయింది. తిరిగి తెదేపా, జనసేన, భాజపా కూటమి అధికారంలోకి రావడంతో అమరావతి రాజధాని నిర్మాణం శరవేగంగా జరిగేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఈరోజు కేంద్రం ప్రవేశపెట్టిన నిర్మాణానికి పదిహేను వేల కోట్లు కేటాయించింది. ఈ సందర్భంగా విలేకరులు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పలు ప్రశ్నలు వేశారు. వీటిలో అమరావతి రాజధాని నిర్మాణానికి కేటాయించిన నిధులపై కూడా వేశారా? దీనికి సమాధానమిస్తూ మంత్రి, అమరావతి నిర్మాణానికి కేంద్రం సాయం అనేది చట్టంలో ఉంది. దాని ప్రకారం పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి ఇస్తున్నాం. ప్రస్తుతం రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్రం వాటా ఇచ్చినా ఇవ్వకపోయినా కేంద్రం మాత్రం దానికి పూర్తి బాధ్యత తీసుకుంటుంది అని వెల్లడించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.